Namaskar friends. Overweight itself is a health problem. Overweight ఉంటే హెల్త్ ప్రాబ్లం. 5 అడుగులు ఉన్నారనుకోండి, ఎంత 48-50 కిలోలు ఉండొచ్చు. 5.5 అడుగులు ఉంటే 60-65 వేసుకోండి మ్యాక్సిమం. 6 అడుగులు ఉన్నా కూడా 75 లోపు ఉండాలి. నడుము ఎంత ఉండాలి? Half of the height inch. 5 అడుగులు ఉంటే 30 ఇంచులు ఉండాలన్నమాట. బీపీ ఎంత ఉండాలి? 90/60 to 100/20, 120/80 ఉండాలన్నమాట. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ పారామీటర్లు. ఇవి చెక్ చేసుకుని దీనికి ఏమి డబ్బులు ఖర్చు అవ్వవు. మేబీ బీపీకి ఒక 20 రూపాయలు తీసుకుంటారు డాక్టర్ దగ్గర. ఇందులో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనకి హెల్త్ ప్రాబ్లం లాంగ్ టర్మ్లో వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఏం చేసుకోవాలి? 4 బ్లడ్ టెస్టులు, టోటల్ 10 టెస్టులు, దానిలో 4 ఇంపార్టెంట్ టెస్టులు. డబ్బులకి ఇబ్బంది ఉన్నవాళ్ళు, కుదరని వాళ్ళు 4 కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఎందుకంటే ఒక 60% ఇండియన్స్ ఓవర్ వెయిట్ ఉన్నారు. ఓవర్ వెయిట్ ఉంటే అన్ని ప్రాబ్లంలు వస్తాయి అన్నమాట. ఓవర్ వెయిట్ ఉంటే వచ్చే ప్రాబ్లం డయాబెటిక్ వస్తుంది. ఒక 30% ఇండియన్స్ డయాబెటిక్ ఉంది. డయాబెటిక్ ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? హెచ్బిఏవన్సీ చేసుకుంటే తెలుస్తుంది అన్నమాట. 4.5%, 5.6% హెచ్బిఏవన్సీ ఉండాలి, అప్పుడు డయాబెటిక్ లేనట్లు. తర్వాత థైరాయిడ్ కూడా చాలామందికి 30% ఉంది. అందరు టీఎస్హెచ్ ఇది ఆప్టిమల్ రేంజ్ 1 to 3. Lab వాళ్ళు చెప్తారు 4-5 అంటారు, కానీ బెస్ట్ ఈ రేంజ్లో ఉంటుంది. కంప్లీట్ బ్లడ్ కౌంట్ చేసుకుంటే మనకి బ్లడ్లో ఉన్నటువంటి నానా విషయాలు తెలుస్తాయి. మన హిమోగ్లోబిన్ ఎలా ఉంది, ఎనిమియా ఉన్నామా లేదా తెలుస్తుంది అనమాట. అలానే యూరిన్ అనాలిసిస్ కూడా చేసి ఈ 4 టెస్టులు మ్యాక్సిమం ఒక 500-600 రూపాయలకి అయిపోతాయి. ఆ 4 టెస్టులు కంపల్సరీ. ఎవరైనా ఈ గ్రూప్లో చేరాలన్నా నేర్చుకోవాలన్నా ఈ 4 చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ తర్వాత ఏం చేసుకోవాలి? యాక్చువల్ 10, ఇంకా ఐదోది ఏంటి? ఫాస్టింగ్ ఇన్సులిన్, ఫాస్టింగ్ గ్లూకోజ్, ఈ 2 టెస్టులు చేసుకుంటే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే ప్రాబ్లం బయటపడుతుంది అనమాట. ఇండియాలో 90%కి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే వచ్చే ప్రాబ్లంలు ఏంటి? ఓవర్ వెయిట్ అవుతాం, బెల్లీ ఫ్యాటు, బీపీ, తర్వాత thyroid problem, diabetic problem, cholesterol అన్నీ, ఫ్యాటీ లివర్ అన్నీ రావడానికి కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎందుకు వస్తుంది? మనం చేసేటట్టు 10 రాంగ్ హ్యాబిట్స్ తెలుసు కదా. స్ట్రెస్ అవ్వటం, నిద్ర లేకపోవటం, ఎక్సర్సైజ్ చేయకపోవటం, కాఫీ టీలు తాగటం, తర్వాత బాగా ప్రాసెస్ ఫుడ్ తినటం, నీళ్ళు సరిగ్గా తాగకపోవటం, బాత్రూమ్కి టాయిలెట్కి నెంబర్ 2కి వెళ్ళకపోవటం, తర్వాత రోజులో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ తినటం, మధ్య మధ్యలో స్నాక్స్ అవన్నీ తింటాం అనమాట. ఇవన్నీ చేయటం వలన మనకి over the years insulin resistance వస్తే ఓవర్ వెయిట్ వస్తుంది, ఓవర్ వెయిట్ వస్తే డయాబెటిక్ రావచ్చు, థైరాయిడ్ రావచ్చు, తర్వాత అయ్యన్నమాట. తర్వాత నెక్స్ట్ కొలెస్ట్రాల్, 81% కొలెస్ట్రాల్ ఉందంట. అంటే మనం లిపిడ్ ప్రొఫైల్ ట్రై చేసుకుంటే తెలుస్తుంది. దానివల్ల ట్రైగ్లిజరైడ్స్ బిలో 100, HDL above 60 ఉండాలన్నమాట. ఫ్యాటీ లివర్ ఎంతమందికి ఉంది? ఆల్మోస్ట్ 65%కి ఫ్యాటీ లివర్ ఉంది.
ఒకప్పుడు మందు బాబులకి ఫ్యాటీ లివర్, ఇప్పుడు అందరికీ మన ఈ 10 రాంగ్ హ్యాబిట్స్ వలన కూడా ఫ్యాటీ లివర్ వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది డి విటమిన్, 81%కి డి విటమిన్ డెఫిషియన్సీ ఉందన్నమాట. ఆ రేంజ్ అంటే ఐడియల్ రేంజ్ 60 to 100 అనమాట. B12 కూడా చాలామంది తక్కువ ఉంటుంది, అది 600 900 ఉండాలి. ఈ 10 బ్లడ్ టెస్ట్లు వచ్చేసి 1600 రూపాయలు చేయించుకోవచ్చు ఇక్కడ మీరు, ఇక్కడ ఆర్తి ల్యాబ్స్లో అనమాట. అంటే ఇక్కడ ఈ ల్యాబ్లు అన్ని చోట్ల లేవు, ఓన్లీ మెట్రోలో ఉన్నాయి, హైదరాబాదు, వైజాగ్, బాంబే, బెంగళూరు, చెన్నైలో ఉందన్నమాట. ఇందులో మనం బేసిక్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తెలుసుకోవాలి, మన విటమిన్ డెఫిషియన్సీ ఉందో తెలుసుకోవాలి, డయాబెటిక్ ఉందో లేదో తెలుసుకోవాలి, హార్ట్ హెల్త్ ఎలా ఉంది, లిపిడ్ ప్రొఫైల్, తర్వాత లివర్ ఫంక్షన్ ఎలా ఉంది, థైరాయిడ్ ఎలా ఉంది, తర్వాత ఎనిమియా ఉన్నామా, యూరిన్ కంప్లీట్ అనాలిసిస్ చేసుకుంటాం. ఈ 10 టెస్టులు 1600 రూపాయలు అవుతాయి. ఈ 4 టెస్టులు 500 రూపాయలు ఎక్కడైనా చేయించుకోండి, మీకు మంచి ల్యాబ్లో చేయించుకోండి. డబ్బులకి ఇబ్బంది లేదు అంటే వాళ్ళు ఏం చేయించుకోవచ్చు, ఇది Wellness Secrets ప్యాకేజ్ 2 ఉంది, దానిలో ఈ 10 కాకుండా extra kidney function, inflammation markers ఉంటాయి అన్నమాట. ఇంకా కొంచెం డీటెయిల్గా హార్ట్ హెల్త్ మీద ఉంటాయి అన్నమాట. ఇది చేయించుకోండి. లేదు ఇక్కడ చేయించుకుంటే కుదరపోయినా ఎవరైనా ఇది థైరోకేర్లో కూడా చేయించుకోవచ్చు 1600 రూపాయలకి. ఇక్కడ మిస్టర్ మోహన్ అని ఆయనకు నెంబర్కి ఫోన్ చేసి ఇట్లా గ్రూప్ మెంబర్ అని చెప్తే 1600 రూపాయలకి అన్ని టెస్టులు చెబుతారు మనకు కావాల్సినవి అన్నీ. అలానే ఆర్తి ల్యాబ్స్లో రమేష్ గారు అనమాట, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. తర్వాత అలానే 10 at 10 ఒక సెట్ ఉంది అనమాట, మనకు ఆంధ్రాలో బాగున్నాయి ఇవి. ఇక్కడ కూడా ఈ ఫణికుమార్ గారికి ఫోన్ చేయండి, చేసి టెస్టులు చేయించుకోండి. మీరందరూ కూడా ఈ మంత్ గురుకుల్ ఫౌండేషన్లో జారండి, అక్టోబర్ 7 PM సెషన్స్కి నేర్చుకోండి. Thank you very much. నా పేరు గంగేశ్వరరావు, నేను డాక్టర్ నేను కాదు, కానీ మనందరం కూడా నెగ్లెక్ట్ చేస్తున్నాం. చాలాసార్లు చాలామంది చూస్తుంటాం. హ్యూమన్ బాడీ అంటే వండర్ఫుల్ బాడీ అనమాట, అద్భుతమైనటువంటి శరీరం దేవుడు మనకి ఇచ్చింది. మన బాడీలో ఆర్గాన్స్ ఒక 50% ఫెయిల్ అయినా కూడా మనకు ఒక సిమ్టమ్ ఉండదు. రీసెంట్గా చాలామంది టెస్టులు చేసుకోవటం వల్ల వాళ్ళకి బయటపడి అనమాట, డయాబెటిక్ ఉన్నాము మనము, ఫ్యాటీ లివర్ ఉందా, డి విటమిన్ తక్కువ ఉందా, B12 తక్కువ ఉందా కనుక. A stitch in time saves 9. మనకు కావాల్సింది ఏంటి? నాలెడ్జ్ కావాలి, దాంతోపాటు డిసిప్లిన్ కావాలి. Thank you very much friends. If you like this video subscribe and share. మిగతా వీడియోలు కూడా వినండి, గ్రూప్లోకి వెళ్ళి నా Wellness Secrets YouTube ఛానల్కి వెళ్ళి వినండి, నేర్చుకోండి. మనకి ప్రాపర్ నాలెడ్జ్ కావాలి.